Super star Krishna cine జీవితంలో 1978వ సంవత్సరం ఒక మరపురాని సంవత్సరంగా నిలిచిపోయింది. ఆ సంవత్సరంలో ఆయన నటించిన 13 సినిమాలు విడుదలయ్యాయి. అంతేకాకుండా 1974 సంవత్సరంలో విడుదలై అఖండ విజయం సాధించిన కృష్ణ గారి 100వ చిత్రం అల్లూరి సీతారామరాజు మళ్లీ రెండవసారి 1978వ సంవత్సరంలో విడుదలై హైదరాబాదులో రోజు మూడాటలతో 100 రోజులు ప్రదర్శింపబడడం విశేషం. అల్లూరి సీతారామరాజు సినిమాని మినహాయిస్తే ఆ సంవత్సరం విడుదలైన 13 సినిమాలలో 2 సినిమాలు తప్ప మిగిలిన సినిమాలన్నీ కమర్షియల్ గా విజయం సాధించడం విశేషం. అల్లూరి సీతారామరాజు చిత్రంతో కలుపుకుంటే మొత్తం 14 సినిమాలకు కాను 12 సినిమాలు విజయం సాధించడం కృష్ణ గారి సినీ కెరియర్ లో ఒక అద్భుతమైన అపూర్వమైన రికార్డుగా నిలిచిపోయింది. ఇప్పుడు ఆ సంవత్సరం విడుదలైన 13 సినిమాల విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. ఇంద్రధనుస్సు. జనవరి 14వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి కె బాపయ్య దర్శకత్వం వహించారు. ఊర్వశి శారద హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం హీరో కృష్ణ, కె బాపయ్యల కాంబినేషన్ లో రూపొందిన తొలి చిత్రం కావడం విశేషం. కమర్షియల్ గా మంచి విజయం సాధించిన ఈ చిత్రం ఒక కేంద్రంలో షిఫ్టుపై 100 రోజులు ఆడింది. 2. పట్నవాసం. ఇంద్రధనుస్సు విడుదలైన 20 రోజుల తర్వాత ఫిబ్రవరి 3వ తేదీన విడుదలైన ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. విజయ నిర్మల హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా యావరేజ్ గా నిలిచింది. 3. అల్లరి బుల్లోడు. పట్నవాసం విడుదలైన 19 రోజుల తర్వాత ఫిబ్రవరి 23వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి జీసీ శేఖర్ దర్శకత్వం వహించారు. జయప్రద హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం కమర్షియల్ గా మంచి విజయం సాధించి ఒక కేంద్రంలో షిఫ్ట్ పై 100 రోజులు ఆడింది. 4. అన్నదమ్ముల సవాల్. అల్లరి బుల్లోడు విడుదలైన వారం రోజుల తర్వాత మార్చి 2వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో జై చిత్ర హీరోయిన్ గా నటించారు. కమర్షియల్ గా సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం ఒక డైరెక్ట్ కేంద్రం, 4 షిఫ్ట్ కేంద్రాలతో కలిపి మొత్తం 5 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. 5. ఏజెంట్ గోపి. అన్నదమ్ముల సవాల్ విడుదలై మంచి కలెక్షన్లతో ప్రదర్శింపబడుతున్న సమయంలో అన్నదమ్ముల సవాల్ విడుదలైన 43 రోజుల తర్వాత ఏప్రిల్ 14వ తేదీ విడుదలైన ఏజెంట్ గోపి చిత్రం కూడా కమర్షియల్ గా సూపర్ హిట్ గా నిలిచింది. జయప్రద హీరోయిన్ గా నటించిన ఈ చిత్రానికి కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 3 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ఆడింది. 6. దొంగల దోపిడి. ఏజెంట్ గోపి విడుదలైన 29 రోజుల తర్వాత మే నెల 12వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో శ్రీప్రియ హీరోయిన్ గా నటించగా ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం కమర్షియల్ గా యావరేజ్ గా నిలిచింది.
7. ముగ్గురు ముగ్గురే. దొంగల దోపిడి విడుదలైన 2 వారాల తర్వాత మే నెల 27వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో జయచిత్ర హీరోయిన్ గా నటించారు. ఈ చిత్రానికి ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. Hero Krishna, director SD Lal combination లో రూపొందిన ఒకే ఒక్క చిత్రం ఇదే కావడం విశేషం. ఈ చిత్రం కమర్షియల్ గా యావరేజ్ గా నిలిచింది. 8. చల్ మోహనరంగ. ముగ్గురు ముగ్గురే విడుదలైన నెల రోజుల తర్వాత జూన్ 29వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో దీప హీరోయిన్ గా నటించారు. కృష్ణ గారి సరసన దీప హీరోయిన్ గా నటించిన చిత్రం ఇదొక్కటే. బి భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది. 9. దొంగల వేట. చల్ మోహనరంగ విడుదలైన 2 వారాల తర్వాత జూలై 14వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. కమర్షియల్ గా మంచి విజయం సాధించిన ఈ చిత్రం ఒక కేంద్రంలో షిఫ్ట్ పై 100 రోజులు ఆడింది. 10. సింహగర్జన. దొంగల వేట విడుదలైన 43 రోజుల తర్వాత ఆగస్టు 26వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో లత హీరోయిన్ గా నటించగా కొమ్మినేని దర్శకత్వం వహించారు. కమర్షియల్ గా మంచి విజయం సాధించిన ఈ చిత్రం ఒక కేంద్రంలో షిఫ్ట్ పై 100 రోజులు ఆడింది. 11. చెప్పింది చేస్తా. సింహగర్జన విడుదలైన 25 రోజుల తర్వాత సెప్టెంబర్ 21వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో జయచిత్ర హీరోయిన్ గా నటించగా ఎంఎస్ గోపీనాథ్ దర్శకత్వం వహించారు. హీరో కృష్ణ, ఎంఎస్ గోపీనాథ్ కాంబినేషన్ లో రూపొందిన చిత్రం ఇదొక్కటే. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. 12. కుమారరాజా. చెప్పింది చేస్తా విడుదలైన 2 వారాల తర్వాత అక్టోబర్ 6వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో కృష్ణ గారు తన సినీ జీవితంలో తొలిసారిగా త్రిపాత్రాభినయం చేశారు. జయంతి, జయప్రద, లత హీరోయిన్లుగా నటించారు. పి సాంబశివరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచి ఒక డైరెక్ట్ కేంద్రం, 3 షిఫ్ట్ కేంద్రాలు, మొత్తం 4 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. 13. అతని కంటే ఘనుడు. కుమారరాజా విడుదలైన 55 రోజుల తర్వాత డిసెంబర్ 1వ తేదీ విడుదలైన ఈ చిత్రంలో జయప్రద హీరోయిన్ గా నటించగా జిసి శేఖర్ దర్శకత్వం వహించారు. కమర్షియల్ గా మంచి విజయం సాధించిన ఈ చిత్రం 3 కేంద్రాలలో షిఫ్ట్ పై 100 రోజులు ఆడింది. ఆ విధంగా 1978వ సంవత్సరంలో విడుదలైన ఈ 13 సినిమాలలో చలమోహనరంగా, చెప్పింది చేస్తా ఈ 2 చిత్రాలు మాత్రం ఫ్లాపులుగా నిలిచాయి. అలా 13 సినిమాలలో 11 సినిమాలు విజయం సాధించగా వీటితో పాటు మళ్లీ రెండోసారి విడుదలైన అల్లూరి సీతారామరాజు చిత్రం కూడా మంచి కలెక్షన్లతో హైదరాబాద్లో రోజు మూడాటలతో షిఫ్ట్లపై 100 రోజులు ఆడడం అన్నది తెలుగు సినీ చరిత్రలో ఏ హీరోకి లేని ఒక అరుదైన రికార్డు. అది సూపర్ స్టార్ కృష్ణ గారికి సొంతం.
1978లో నటరత్న ఎన్టీఆర్ 11 చిత్రాల్లో నటించారు. అన్ని రంగుల చిత్రాలు కావడమే విశేషం. 1977లో 3 సూపర్ హిట్స్ తో తన సత్తా చాటిన ఎన్టీఆర్ ఆ విజయ గర్వంతో 1978లోకి ప్రవేశించారు. ఈ ఏడాదిలో ఆయన నటించిన చిత్రాలన్నీ టాక్ కు అతీతంగా మంచి ఓపెనింగ్స్ సాధించినా వాటిల్లో ఒక్క సినిమా కూడా హిట్ కాలేదు. సంక్రాంతి సందర్భంగా మేలుకొలుపు చిత్రం విడుదలైంది. చిన్న నటీనటులతో లో బడ్జెట్ లో తీసిన సినిమా ఇది. ఎన్టీఆర్ పోలీస్ ఆఫీసర్ గా అతిథి పాత్ర పోషించారు. రెండే రెండు రోజుల వరకు అయింది. ఒకరోజు పాట, రెండో రోజు కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. జయప్రద హీరోయిన్. వారిద్దరూ కలిసి నటించిన యమగోల చిత్రం విజయవిహారం చేస్తోంది. అందుకే వారిద్దరి మీద ఒక పాట తీశారు. ఎన్టీఆర్ the guest role కనుక పబ్లిసిటీలో ఆయన పాత్ర విషయం సస్పెన్స్ గా ఉంచాలని నిర్మాత అటూరి పుండరీకాక్షయ్య అనుకున్నారు. రెండో వారం ఆయన ఫోటోలు వాడదాం అనుకున్నారు. అయితే ఎన్టీఆర్ ఫోటో లేకపోతే ఓపెనింగ్స్ ఉండవని పంపిణీదారులు గగ్గోలు పెట్టడంతో ఎన్టీఆర్, జయప్రద ఉన్న భారీ కట్అవుట్లు థియేటర్ దగ్గర పెట్టారు. అవి చూసి సినిమాకు వచ్చిన జనం ఎన్టీఆర్ అతిథి పాత్రను చూసి నిరాశ చెందారు. మొఘల్ ఏ ఆజం చిత్రం స్ఫూర్తితో ఎన్టీఆర్ నిర్మించిన చిత్రం అక్బర్ సలీం అనార్కలి. ఇందులో ఎన్టీఆర్ అక్బర్ గా, బాలకృష్ణ సలీం గా, అనార్కలిగా దీప నటించారు. ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆడలేదు. సి రామచంద్ర ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ గా వ్యవహరించారు. ఈ సినిమాలోని పాటలన్నీ రఫీ అద్భుతంగా ఆలపించారు. సిపాయి ఓ సిపాయి అనే పాట ఎవర్ గ్రీన్ హిట్ గా నిలిచింది. ANR regular producer VB Rajendra Prasad నిర్మించిన చిత్రం రామకృష్ణులు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి నటించిన ఈ చిత్రం తొలివారం అద్భుతమైన వసూళ్లు సాధించింది. టాక్ తో నిమిత్తం లేకుండా వస్తున్న కలెక్షన్లు చూసి ట్రేడ్ పండితులు నివ్వెరపోయారు. కానీ ఈ సినిమా నిలబడలేదు. 4 వారాల వ్యవధిలో ఎన్టీఆర్ నటించిన యుగపురుషుడు, రాజపుత్ర రహస్యం, సింహబలుడు చిత్రాలు విడుదలయ్యి ఒక్కో చిత్రం మొదటి వారం 20 లక్షలకు పైగా వసూలు చేసి ఎన్టీఆర్ నెంబర్ 1 క్రౌడ్ పుల్లర్ అని నిరూపించాయి. ఇలా 4 వారాల వ్యవధిలో టాకు అతీతంగా ఎన్టీఆర్ సాధించిన ఈ రికార్డును 1980 వరకు మరే అగ్ర హీరో అధిగమించలేకపోయారు. కేడీ నెంబర్ 1 చిత్రానికి మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. 4 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. విదేశాల్లో షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు చిత్రం సాహసవంతుడు. ఎన్టీఆర్, వాణిశ్రీ జంటగా నటించిన ఈ సినిమాకి ఓపెనింగ్స్ బాగున్నా సినిమా నిలబడలేదు. హిందీ రీమేక్ చిత్రం లాయర్ విశ్వనాథ్ చిత్రం యావరేజ్ గా ఆడింది. సతీ సావిత్రి చిత్రానికి ఫ్లాప్ టాక్ వచ్చిన ఎన్టీఆర్ కు ఉన్న పౌరాణిక ఇమేజ్ ఈ సినిమాను కొంతవరకు కాపాడింది. ఎన్టీఆర్ నటించిన మరో పౌరాణిక చిత్రం శ్రీరామ పట్టాభిషేకం. ఇందులో రాముడిగా, రావణాసురుడిగా ఎన్టీఆర్ నటించారు. చిత్రం ఫ్లాప్ అయింది. ఓవరాల్ గా చూస్తే 1978 ఎన్టీఆర్ కు కలిసి రాలేదనే చెప్పాలి.